అక్కడ అద్దమ్మ శబ్దం వస్తా.
శబ్దం వస్తుంది.
అద్దమ్మా బిందె దేపంగా ఆ తచ్చలు రాడు మెంతలు.
ఆదివారం.
నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, అతి మాటలు మాట్లాడద్దు. ఆ ట్వంటీ రూపీస్. హాయ్ హాయ్ అందరికి. బిందె బిందె
అప్పుడు మధ్యాహ్నం పూట అటు వస్తున్నాడు, ఇప్పుడు రావడంలే.
ఒకటే అయిందంతమ్మా బండి, అత్త ఇబ్బంది అవుతుందంట. మా పెదనాయన నీళ్ళు వస్తున్నాయి కానీ అవి అంత బాగాలేవు,
అవులే.
పురుగు వస్తున్నాయి అప్పుడే.
ఆ ఆడ రోజుకు నాలుగు టిప్పులు తిరుగుతుంది.
వాళ్ళ
ఉమ్. ఆ ఆ బాని ఆ మా పక్క ఆ ఆ నీళ్ళు.
ఎంత బిందె? ఎంత బిందె ఎంత?
ఆ? పది రూపాయలే.
అంత దూరమైన పదేనా?
ఉమ్, పది రూపాయలు.
ఇక్కడైనా పదే అక్కడైనా పదేనా?
ఉమ్, పది రూపాయలు.
వాయమ్మ మేలేనా అది మేలే.
ఆ.
నీళ్ళు బా ఆహా, నీళ్లు బాగుంటాయిలే.
పెంచేవాళ్ళు ఏమో పెంచలేదు అయితే. ఉమ్?
నీళ్లు బాగానే ఉంటాయి.
ఏ మస్తానీలా?
ఉహు, ఏదైనా ఎవరు
ఆ? ఆహా.
ఇంత ఇంతటి బండి ఎత్తే వస్తుంది. ఏందో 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 ఏం పేరు ఉంది నిందా.
ఉమ్.
ఆ, నాలుగు అయ్యే నీళ్లు గోడకు వేసుకుంటారు.
ఉమ్.
ఒక్కొక్క డమ్ము ఒక్కొక్క ఒక్కరు రెండు రెండు డమ్ములు పట్టుకుంటారు, మూడు డమ్ములు పట్టు పట్టుకుంటారు.
ఓయమ్మ.
అట్లా నాలుగు టిప్పులు ఐదు టిప్పులు తిరుగుతాడు.
ఉమ్.
ఆ, ఒక్క టిప్పు ఏం లే.
బండి పోతా ఉంది ఒకసారి. అమ్మాయి రాజ్య ఒకసారి బండి ఒకసారి వెళ్ళాము బడికడ వాళ్ళంతా.
Hi hi, thank you. ఉమ్.
ఇన్ని బండి, ఇన్ని బండి.
వస్తారు వస్తారంత తమ్ముడు. చెప్పినాడు తీస్తావా నాన్న బండి ఎత్తానన్న బీగాలు ఎత్తవంటే లేదు మళ్ళీ వస్తా లెక్కని పోయినాడు, ఇంకా రాలే.
నిద్ర టైం ఇప్పుడు, నిద్ర టైం ఇప్పుడు.
ఉమ్? ఉమ్, టైం అయింది.
ఇంటికాడ అయితే తొందరగా తొందరగా కట్టుకొని తొందర దూరం ఇప్పుడు
ఉమ్.
తొమ్మిది అవుతుంది.